అయోధ్య రామ మందిరంలో కొలువుదీరిన బాలరాముడి విగ్రహం యొక్క ఫోటోలు ప్రాణ ప్రతిష్టకు ముందే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ నెల పద్దెనిమిదిన బాలరాముడి విగ్రహాన్ని వేద మంత్రోచ్చారణల నడుమ రామమందిరం గర్భగుడిలోకి చేర్చారు. గర్భగుడిలో కళ్లకు గంతలు కట్టి ఉన్న రాముడి విగ్రహం ఫోటోలు ఇదివరకే బయటకు రాగా, తాజాగా గర్భగుడిలో చేర్చక ముందు కళ్లకు గంతలు లేకుండా ఉన్న బాలరాముడి విగ్రహం ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. బాలరాముడి చేతిలో బంగారు విల్లు, బాణాలు ఉన్నట్లు ఆ చిత్రాల్లో ఉంది. మైసూరుకు చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్ చెక్కిన యాభై ఒకటి అంగుళాల విగ్రహాన్ని ఆలయానికి తీసుకువచ్చారు. ప్రస్తుతం బాలరాముడి విగ్రహం ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రామ్లల్లా విగ్రహాన్ని చూసిన భక్తులు భక్తి పరవశంలో మునిగి తేలుతున్నారు. మొత్తం మీద బాలరాముడి విగ్రహం యాభై ఒకటి అంగుళాల పొడవు, ఒకటి పాయింట్ ఐదు టన్నుల బరువుతో నల్లని రూపంలో రామయ్య విగ్రహం ఉంది. కమలంపై నిల్చున్న బాలరాముడి ఫోటోను చూసి భక్తులు తన్మయత్వానికి గురవుతున్నారు. విష్ణుమూర్తి దశావతారాలు సహా ఓం, గణేశ, చక్రం, శంఖం, గధ, స్వస్తిక్, హనుమ, గరుడను విగ్రహం చుట్టూ ఉండేలా అద్భుతంగా బాలరాముడి విగ్రహాన్ని మలిచారు. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి అవతారాలను బాలరాముడి విగ్రహానికి ఇరువైపులా ఉండేలా అద్భుతంగా మలిచారు. బాలరాముడి విగ్రహం పైభాగంలో ఓం, గణేశ, చక్రం, శంఖం, గద, స్వస్తిక్ గుర్తు ఉన్నాయి. కమల నయనాలను పోలినట్లు బాలరాముడి కళ్ళను తీర్చిదిద్దారు. అయితే బాలరాముడి విగ్రహం కింద భాగంలో ఓ వైపున హనుమ, మరొక వైపున గరుడ ఉండేటట్లు విగ్రహాన్ని చెక్కారు. రామయ్య నిజరూపమే ఇంత అద్భుతంగా ఉంటే ఆభరణాలు, విల్లు ధరించాక చూస్తే ఇంకెంత అందంగా ఉంటుందోనని భక్తులు అంటున్నారు. ఈ నెల పద్దెనిమిదిన గురువారం అయోధ్య గర్భగుడిలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం వేద మంత్రోచ్చారణల మధ్య జరిగింది. దాదాపు నాలుగు గంటల పాటు నూట ఇరవై ఒకటి మంది పండితులు ప్రత్యేక పూజలు చేసి బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అయితే ఈ రోజు ప్రాణ ప్రతిష్ఠ అనంతరం రామయ్యను అలంకరించి ప్రత్యేక పూజలు చేసి రామయ్యను ప్రతిష్ఠించారు. రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ప్రధాని మోడీ చేతుల మీదుగా వేద పండితులు, అర్చకులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బాడుకోవు.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చటున పందిరి.